అన్న, టాలీవుడ్కి సంబంధించి కూడా ఇప్పుడు ఏదైతే ఇష్యూ జరిగిందో జమ్మూ కాశ్మీర్ ఇష్యూ, అంటే హీరోయిన్ ఒక ఆమె పాత్ర కూడా ఇందులో ఉన్నట్టయితే వినిపిస్తుంది.
ఉమ్, ఉమ్.
ఏంటి అంటే ప్రభాస్ గారిని కూడా ఇందులోకి లాగే అవకాశం ఉన్నదని మాట్లాడుతున్నారు.
ఇది అనవసరంగా అసత్య ప్రచారం అండి. ప్రభాస్ గారిని అనవసరంగా దీంట్లో లాగొద్దు. దానికి సంబంధించి ఎవరన్నా పాకిస్తాన్ హీరోయిన్ ఎవరన్నా ఉంటే మీకు ఇష్టం లేకపోతే వాళ్ళని సినిమాలో పెట్టుకోవద్దు, అంతేగాని ప్రభాస్ గారిని అనవసరంగా దీనిలో లాగొద్దని నేను కోరుతున్నాను.
అంటే ఇప్పుడు ఆమెకి సంబంధించిన వాళ్ళ ఫాదర్ వాళ్ళు కూడా అక్కడ అక్కడ ఒక ఉద్యోగులని కూడా మాట్లాడుతున్నారు పాకిస్తాన్ లో.
ఉమ్.
అంటే దానికి సంబంధించి అంటే ఈ మస్తం కూడా పడ్డదన్న ఈ ఈ రోజు జరిగిన అటాక్ మీద.
అదేమో నాకు తెలియదండి. ఇప్పుడు పాకిస్తాన్ అని చెప్పి అందరినీ మనం ఆ కోణంలో ఆలోచించకూడదు.
ఉమ్,
దాంట్లో కొంత మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. అది కాక ఎవరో హీరోయిన్ అంటున్నారు, హీరోయిన్కి ఏం సంబంధం ఉంటుంది దాంట్లో?
అవును.
ఆ వేరే సినిమా హీరోయిన్ అది ప్రభాస్ గారితో చేస్తున్నారా అని విన్నాను. ఒకవేళ మీకు నచ్చకపోతే ఆ, ఆమె సినిమాలో తీసుకోవద్దు.
ఉమ్.
దీన్ని అనవసరంగా ప్రభాస్ గారి మీద రుద్దొద్దు. ప్రభాస్ అనే వ్యక్తి ఈరోజు ఒక పాన్ ఇండియా సూపర్ స్టార్, చాలా మంచి వ్యక్తి. అనవసరంగా ప్రభాస్ గారిని ఈ విషయంలో లాగొద్దని నేను కోరుతున్నాను.
అన్న అదొకటి, ఇప్పుడు ఆ హీరోయిన్ వాళ్ళ నాన్నగారు కూడా అక్కడ ఎక్స్ మినిస్టర్ ఆఫీసర్ అన్నట్టు కూడా వినిపిస్తుంది. దీని దీనికోసం ఏమంటారు?
ఉమ్. అది నాకు యాక్చువల్గా తెలియదండి. ఏదైనా కానీ ఆ, ఈ విషయంలో ప్రభాస్ గారిని మాత్రం లాగొద్దు అనేదే నా కోరిక, ప్రభాస్ అభిమానిగా. అది మీకు ఏదన్నా హీరోయిన్తో ప్రాబ్లం ఉంటే ఆ సినిమా డైరెక్టర్ కానీ ఆ నిర్మాత కానీ ఆ హీరోయిన్ని సినిమాలో పెట్టుకోవద్దు, ఇంకో హీరోయిన్ పెట్టుకోండి, అంతేగాని దీంట్లో అనవసరంగా ప్రభాస్ గారిని లాగొద్దని నేను కోరుతున్నాను.
Thank you అన్న.